అందరికీ నమస్కారం. నా పేరు భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ రెడ్డి. నేను అమెరికా సంయుక్త రాష్ట్రాలలో భారతీయ న్యాయవాది. న్యాయ వ్యవస్థను మోసం చేయడం దేశద్రోహం కంటే మించిన నేరం. సామ్యవాద భారతదేశంలో సామాన్యులు చట్టాలని, న్యాయ తీర్పులను గౌరవిస్తూ శిక్షలు కూడా అనుభవిస్తున్నారు. అయితే ఒక మన దేశ రాజకీయ ఉన్నత స్థాయిలలో ఉన్న నాయకులు సంపన్నులై వేల కోట్ల ప్రజాధనం స్వాహా చేసి న్యాయ వ్యవస్థను తప్పుదోవ పట్టిస్తూ చట్టాలను అడ్డు పెట్టుకొని శిక్ష పడకుండా ఏళ్లకు తరబడి బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఇది అత్యంత దిగజారుడుతనానికి నిదర్శనం. మన దేశంలోనే రాజకీయ పెద్దల గురించి, వారు దోచేస్తున్న ప్రజాధనం గురించి, గడుపుతున్న విలాసవంతమైన జీవితాల గురించి నేడు అనేక దేశాల న్యాయ విద్యలో పలు అంశాలు ప్రముఖ ఉదాహరణలుగా బోధిస్తున్నారంటే ఈ దేశం రాజకీయ వ్యవస్థ దౌర్భాగ్యం ఎంత కిందికి దిగజారిందో మీకు అర్థమై ఉంటుంది. మన దేశంలో పాలక వ్యవస్థలో కీలకంగా ఉండి అధికార దుర్వినియోగం చేసి వేల కోట్ల ధనం తమ ఆస్తులుగా మార్చుకున్న ఎందరో ప్రముఖులు, నాయకులు ఈ రోజు ప్రపంచానికి అవినీతి నిదర్శనంగా నిలిచారు. కానీ కాలక్రమంలో వీరంతా కూడా తాము చేసిన తప్పులకు జైలు శిక్షలు అనుభవించారు. ఇది చరిత్ర. వారి గురించి, వారు అనుభవించిన శిక్షల గురించి ఇప్పుడు కాస్త తెలుసుకుందాం. మొదటిగా ఓం ప్రకాష్. ఈయన పాతికేళ్ల క్రితం హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈయన తన పదవి కాలమైన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలలో జూనియర్ బేసిక్ ట్రైన్ టీచర్ల నియామక కుంభకోణంలో మూడు వేల రెండు వందల ఆరు టీచర్లను అక్రమంగా నియమించారు. మెరిట్ లిస్టులను మార్చి నకిలీ పత్రాలను ఉపయోగించి నియామకాలు చేశారు. ఈ విషయం కోర్టుకు వెలగా న్యాయ ప్రక్రియకు సుమారు పదమూడేళ్ల సమయం పట్టింది. రెండు వేల పదమూడు జనవరి ఇరవై రెండవ తేదీన పదేళ్ల కఠిన శిక్షను కోర్టు విధించింది. శిక్ష సమయంలో ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. ఈ నేరం కారణంగా ఆయన జైల్లో సుమారు ఎనిమిది సంవత్సరాల జైలు శిక్ష అనుభవించి రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలయ్యారు. ఇక తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు కాలంలో అరవై ఆరు పాయింట్ అరవై కోట్లకు పైగా ఆదాయానికి మించి ఆస్తులు సత్కరించుకున్నారనే ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ కేసు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు కోర్టులో చర్చించబడి ఈ అక్రమ ఆస్తుల కారణంగా ఆమెకి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున నాలుగేళ్ల జైలు శిక్ష మరియు వంద కోట్ల జరిమానా విధించారు. రెండు వేల పదైదులో ఆమె కర్ణాటక హైకోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. శిక్ష సమయంలో వయసు అరవై ఆరు సంవత్సరాలు కాగా ఆమె జైల్లో గడిపిన సమయం మాత్రం ఇరవై ఒక్క రోజులు మాత్రమే. కానీ రెండు వేల పదిహేడులో మన అత్యున్నత న్యాయస్థానము మళ్లీ దోషిగా నిరూపించింది. అప్పటికే రెండు వేల పదహారులో జయలలిత గారు మరణించారు. భారతదేశమంతటి ఊపేసిన గడ్డి వ్యవహారం ఆర్థిక కుంభకోణం నేరంలో బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ గారు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలను అక్రమంగా వాడారు. ఈ కేసు న్యాయస్థానంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు విచారించబడింది. రెండు వేల పదమూడులో ఐదేళ్ల పాటు జైలు శిక్ష విధించబడింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్యలో మరిన్ని కేసుల కారణంగా మరో మూడున్నర సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్షలు విధించారు. న్యాయస్థానం తీర్పు చెప్పిన శిక్ష సమయంలో ఆయన వయసు అరవై ఐదేళ్లు కాగా ఆయన జైల్లో గడిపిన సమయం మాత్రం మూడున్నర సంవత్సరాలు మాత్రమే. ఇక మధు కోడా, ఈయన హర్యానా మాజీ ముఖ్యమంత్రి. ఈయన రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది వరకు నాలుగు వేల కోట్ల రూపాయలు అక్రమ సంపద మరియు అక్రమ మైనింగ్ ఒప్పందాలు కలిగి ఉన్నారనే నేరంపై జరిగిన న్యాయ ప్రక్రియకు సుమారు ఎనిమిది ఏళ్ల సమయం పట్టగా ఆయనకు మూడేళ్ల జైలు శిక్షతో పాటు ఇరవై ఐదు లక్షల జరిమానా కూడా విధించబడింది. అయితే మిత్రులారా, ఇప్పుడు Andhra Pradesh లో చట్టాలకు, న్యాయాలకు, శిక్షలకు అతీతంగా వ్యవహరిస్తూ తనపై ఎన్ని కేసులు ఉన్నప్పటికీ తప్పించుకు తిరుగుతున్నది మాత్రం ఒకే ఒక్కరు, అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అయితే మిలియన్ డాలర్ల ప్రశ్న ప్రజలందరికీ ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం న్యాయస్థానానికి వెళ్లకుండా ఎలా మెయింటైన్ చేస్తున్నారు అని. చట్టాలకు ఆయన ఏమన్నా అతీతుడా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన కేసుల గురించి కాస్త లోతులోకి వెళ్లి చర్చించుకుందాం. ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది కాలంలో నలభై మూడు వేల కోట్లకు పైగా ఆదాయానికి మించిన ఆస్తులు సత్కరించుకున్నారనే ఆరోపణలపై ఆయనపై అనేక కేసులు నమోదయ్యాయి. ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో లబ్ధిదారుల నుంచి కంపెనీలో పెట్టుబడులు తీసుకున్నారనే ఆరోపణలపై న్యాయస్థానంలో కేసులు నమోదయ్యాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆస్తులపై న్యాయ ప్రక్రియకు పట్టిన సమయం ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాలు, అంటే రెండు వేల పదకొండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ కేసులపై ఆయన రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడున అరెస్ట్ అయి పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించి బెయిలుపై విడుదలయ్యారు. ఇప్పటి వరకు ఆయన బెయిలుపైనే ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు సుమారు యాభై రెండు సంవత్సరాలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి న్యాయ సంబంధమైన కేసులపై తులాత్మక విశ్లేషణకు వస్తే ఆయనపై న్యాయ ప్రక్రియకు పట్టిన పడుతున్న కాలం చాలా ఎక్కువే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు సాగింది. చట్టపరమైన సమస్యలతో ఈ కేసు మరో నాలుగు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కాలయాపన కాబోతుందని రాజకీయ మేధావులు విశ్లేషిస్తున్నారు. మన దేశంలో అవినీతి కేసులలో ఇరుక్కున్న నేతలు సరాసరి అరవై ఆరు నుండి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులలో శిక్షను ఎదుర్కొన్నారు. జగన్ ప్రస్తుతము యాభై రెండేళ్ల వయసులో ఉన్నారు. మరో నాలుగు నుంచి ఎనిమిది సంవత్సరాలలో తీర్పు వస్తే ఆయన యాభై ఆరు నుంచి అరవై సంవత్సరాల వయసులో శిక్షను ఎదుర్కోవచ్చు. నలభై మూడు వేల కోట్ల అక్రమ ఆస్తుల ఆరోపణలు ఇతర కేసుల కంటే భారీగా ఉన్నాయి. తీర్పు ప్రతికూలంగా ఉంటే ఆయన రాజకీయ జీవితంపై తీవ్ర ప్రభావం ఉంటుంది. ఓం ప్రకాష్, జయలలిత, లాలూ ప్రసాద్ యాదవ్ మరియు మధు కోడా కేసులు భారతీయ రాజకీయాల్లో అధికార దుర్వినియోగం ఎంత ఘోరమైనదో చూపిస్తాయి. అయితే ఈ కేసులు న్యాయ వ్యవస్థ సామర్థ్యాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేసు భారతీయ న్యాయ వ్యవస్థ నిష్పక్షపాతానికి మరియు రాజకీయ అవినీతిని ఎదుర్కొనే ప్రయత్నానికి ఓ పరీక్షగా నిలుస్తుంది. రాజకీయ నేతలు అధికారం లేకొచ్చిన తర్వాత సంపదను పాల్పడాలంటే భయపడేలా, అటువంటి వారికి గుణపాఠం చెప్పేలా తీర్పును న్యాయస్థానాలు ఇవ్వాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో నాయకులు చేస్తున్న అవినీతిని యువత స్పష్టంగా గమనిస్తుంది. వారికి భావితరాలు బుద్ధి చెప్పడం ఖాయం. Thank you.